Jr NTR నటించిన నాన్నకు ప్రేమతో మూవీ దాదాపు 55 కోట్లకు పైగా కలెక్షన్తో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. గత సినిమాలతో పోల్చుకుంటే ఈ మూవీ ఎన్టీఆర్కి చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన మాస్ ఇమేజ్కి పూర్తి భిన్నంగా ఇందులో క్లాస్గా కనిపించాడు. ఆ క్యారెక్టర్లో అద్భుతమైన నటన కనపరిచారు. దీంతో ఇతనికి ఆడియన్స్తో పాటు సినీ ప్రముఖుల నుంచి విశేష స్పందన లభించింది. తన మాస్ ఇమేజ్ను పక్కన పెట్టి ntr చేసిన తొలి ఈ ప్రయోగానికి ప్రతి ఒక్కరూ మంత్రముగ్ధులయ్యారు. మాస్లో ఫుల్ ఫాలోయింగ్ సంపాదించుకున్న ntr ఇలాంటి ప్రయోగం చేస్తారని ఎవరూ కూడా ఊహించలేదు. ఇదే అభిప్రాయాన్ని తాజా యంగ్ హీరో ఆది వెల్లడించాడు. ఓ ఇంటర్వ్యూలో ఈ మధ్యకాలంలో వచ్చిన మూవీస్లో మీకు ఏది నచ్చింది అని యాంకర్ ప్రశ్నించగా ఊపిరి, క్షణం, నాన్నకు ప్రేమతో సినిమాలు బాగా నచ్చాయని ఆది పేర్కొన్నారు. ముఖ్యంగా నాన్నకు ప్రేమతో చిత్రం తనకెంతో నచ్చిందని, ntr లాంటి మాస్ హీరో నుంచి అలాంటి సినిమా వస్తుందని ఊహించలేదని పేర్కొన్నారు. ntr లాంటి పెద్ద మాస్ హీరో నాన్నకు ప్రేమతో వంటి క్లాస్ మూవీ చేయడం కూడా నిజంగా గ్రేట్ అని తన అభిప్రాయాన్ని చెప్పాడు ఆది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.